Bigg Boss house లో ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. వచ్చి రాగానే పల్లవి ప్రశాంత్ పైన అడిగి కడిగేసి వచ్చేసారు. ఏంటయ్యా అమర్దీప్, అంతవరకు బానే ఉండి ఆఖరికి సింహాసనం ఎక్కాలనుకొని ఇప్పుడు చీవాట్లు తింటున్నావా? అయినా నువ్వు అలా పల్లవి ప్రశాంత్ని అలా తోసుకుంటూ వెళ్ళడం ఏంటి? నీకు ఎంత ధైర్యం లేకపోతే అలా తోసుకుంటూ వెళ్తావు? ఇదొక బిగ్ బాస్ హౌస్ అనే విషయం మర్చిపోయావా అంటూ అడిగేసరికి నాకు ఏమవుతుందో తెలియదు సార్, ఇక నేను ఏం చేస్తున్నానో అర్థం కాక అలా ప్రవర్తించాను అంటే, అంటే అర్థం కాకపోతే నువ్వు శివాజీ ఎవరు ఇలా ఎవరి మీదైనా చెయ్యెత్తగలవా? అంటే నీకు అర్థం కాకపోతే నా మీద కూడా చెయ్యెత్తి అలానే ఏడ్చుకుంటూ పోతావా అంటూ అమర్దీప్కి అడిగి కడిగేశారు. ఇక అలా అంత చేస్తున్న ప్రశాంత్ నిన్ను ఏమీ అనకుండా అలానే ఉన్నాడు చూసావా, అలాంటి వాళ్ళనే ప్రజలు ఇష్టపడతాడనే విషయం మర్చిపోతున్నావు అమర్, నీకు ఎంత చెప్పినా నీకు ఇంకా బుద్ధి రాదు, కుక్క తోక వంకరే అంటూ అమర్దీప్కి ఇచ్చి పడేయడం జరిగింది. అలానే ఈ వారం తను ఎక్స్పెక్ట్ చేసినంత ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ కాలేకపోయాడని, ఇంకా ప్రజల ఎక్స్పెక్టేషన్స్ ఏం రీచ్ అవుతావు అంటూ నాగార్జున కడిగేయడంతో ఇక హౌస్మేట్స్ అందరూ ఫుల్గా నాగార్జున ఫేస్ చూసి కామ్ అయిపోయారు. ఇక అంత ఫైర్లో కనిపించేస్తున్నారు నాగార్జున ఈ వీకెండ్లో.